జనసేన గ్లాసు గుర్తుకే, గ్లాసు గుర్తుకే, గ్లాసు గుర్తుకే. జై జనసేన, జై జనసేన. రాజన్న గారి నాయకత్వం, పవనన్న గారి నాయకత్వం, పవనన్న గారి నాయకత్వం.
హుస్నాబాద్ మున్సిపాలిటీలో పదకొండవ వార్డులో జరుగుతున్న మున్సిపల్ ఎలక్షన్స్లో పదకొండవ వార్డు తరపు నుంచి పోటీ చేస్తున్నాను. జనసేన పార్టీ నుంచి గ్లాస్ గుర్తు, ఒకటో నెంబర్ బ్యాలెట్. ఖచ్చితంగా పదకొండు వార్డు ప్రజలందరూ నా నా మీద మీ అభిమానాన్ని చూపాలని, ఓటుతో చూపాలని కోరుకుంటున్నాను. పదకొండో తారీఖు జరిగే ఎన్నికల్లో ఖచ్చితంగా మీ అందరి సపోర్ట్ నాకు ఉండాలని, మీడియా వారి సపోర్టు అలాగే యూత్ సపోర్ట్ కూడా నాకు ఉండాలని కోరుకుంటున్నాను. ఖచ్చితంగా యూత్కు సపోర్ట్ అయ్యేది, యూత్ గెలిస్తేనే దేశం ముందుకు పోతుంది. ముసలి రాజకీయాలకు చరమగీతం పాడండి. దయచేసి జనసేన నుండి నేను పోటీ చేస్తున్నాను. ఒక్కసారి ఆలోచించి యూత్కు సపోర్ట్ చేయండి. పదకొండో తారీఖు వచ్చి మీ ఓటును ఉపయోగించుకోండి. మీ గుర్తు గ్లాసు గుర్తుపై, మా గుర్తు గ్లాసు గుర్తుపై మీరు ఖచ్చితంగా ఓటేయండి. కోతుల కోతుల సమస్య, నీటి సమస్య, ఓపెన్ గ్రౌండ్, ఓపెన్ జిమ్, వీధి లైట్లు, సీసీ కెమెరాలు ముఖ్యంగా నా వార్డులో ఇప్పుడు ప్రధానంగా ఈ సమస్య ఉన్నది. వీటిపై నేను ఖచ్చితంగా చర్య తీసుకుంటానని కోరుకుంటాను.
పదకొండవ వార్డు మన గ్లాస్ గుర్తుపై నిలబడ్డ రాజుగారు ఎంతో మంచి క్యాండిడేట్, మన చదువుకున్న వ్యక్తి, మన ప్రజల పట్ల ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా తెలుసుకున్న వ్యక్తి. ఒక చిన్న కుటుంబం నుండి సమస్యలు ఎన్ని ఉంటాయో చిన్న కుటుంబంలో, మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లో అన్ని సమస్యలు అనుభవించొచ్చాడు. ఇప్పుడు వాళ్ళు మనకేం కావాలన్నా కూడా చేసే స్థాయిలో ఉన్నాడు. ఇప్పుడు మనం గెలిపించుకొని మనకు ఎట్టి పరిస్థితుల్లో కూడా మనకు సహకరించే ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. గెలిచినా గెలవకున్నా మనతో పాటు ఉండే క్యాండిడేట్, మన వ్యక్తి, మన మనసులో ఉన్న వ్యక్తి, మన దగ్గర ఉంటాడు, మన కాళ్ళ దగ్గర ఉండి బతికేసేంత స్థాయి, మట్టిలో మాణిక్యము. మనం గెలిపించుకొని మన అమూల్యమైన ఓటు గ్లాస్ గుర్తుపై వేసి మనం గెలిపించుకుందామని నా ఒక కోరిక. యూత్ అంతా భారీ మెజారిటీతో మనం గెలిపిద్దామని కోరుతున్నాం.
యూత్ పక్కనే మన దేశం బాగుపడుతుంది. దయచేసి ఒకటో నెంబర్ గుర్తు మీద, గ్లాస్ గుర్తుపై ఓటేసి ఖచ్చితంగా యూత్ని గెలిపి ముందుండి నడిపి తప్పకుండా.